అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా ఇటువంటి వాటిలో ఒక ఉద్యమ రూపంగా పోరాటం చేయాల్సినటువంటి ఆసనం అయితే ఉంది. రాబోయే రోజు పరిస్థితి మళ్ళీ తిరిగి మళ్ళీ బీజేపీకి వచ్చిందంటే కేంద్రంలో భయంకరమైన పరిస్థితులు అయితే రాబోతున్నాయి. పక్క బలగుద్ది నేను చెప్పగలుగుతాను. భారతదేశంలో ఆ భయంకరం చేసి ఒక యూనిట్గా ఉంటే
మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది ఒక సామాజిక అంశం. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ అంటరానితనం కానీ వివక్షత కానీ.
ఏ నువ్వు అమ్మాయిని బలాత్కారం చేశావు నువ్వు అని చెప్పేసి ఒక భారత పౌరుడిగా నాకు ఉన్నటువంటి ఆవేదన. అందువల్ల ఏంటంటే ఈ భారతదేశంలో లౌకిక ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం, అందరము సమానులే.
అర్థమవుతుంది క్రైస్తవులంతా ఒకటేనారని. కాబట్టి అక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసి, మీ ప్రాబ్లం ఏంటంటే క్రైస్తవులుగా ఉన్నారు కదా వీళ్ళు అంటారు కదా, ఆ బెనిఫిట్ వీళ్ళకి ఎందుకు అంటారు? నువ్వు ప్రశ్నించావు, నువ్వెవరు? ఆ ఎంఆర్ఓ, ఆరు కలెక్టర్, కలెక్టర్ ప్రశ్నిస్తాడు, కలెక్టర్ మేము సమాధానం చెప్తాడు, నువ్వెవరు మాట్లాడేదానికి? కాదు, మతము కాదు, ఇది మార్గము. స్వామి వివేకానంద అన్నారు చికాగోలో, If I were in the days of Jesus Christ, నడవడం లేదు. అయితే ఒకరి గుడ్డి కింద తీసుకొచ్చి అన్యాయం జరిగిన చోటుకి వెళ్ళి ఆ అన్యాయాన్ని ప్రశ్నించే ఒక పదవిలో ఉంటే కొంచెమన్నా గౌరవం ఉంటుంది. ఊరేగింపు చేస్తే చూస్తూ నవ్వుతూ కాలి మీద రాగి చంపేశారు. మనం ఎక్కడ ఉంటున్నాం? భారతదేశంలో ఉంటున్నాం. భారతదేశం అంటే అన్ని రాజ్యాంగాల కంటే కూడా పెద్ద రాజ్యాంగం ఇది. అన్ని రాజ్యాంగాలను కలిపి ఒక సిస్టమైన పద్ధతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్
ఈ కడప పట్టణంలో, ఈ కడప జిల్లా వ్యాప్తంగా క్రైస్తవులది ఏముందిలే, ఒక ఏటు కొడితేనో లేకపోతే ఆ చర్చి పాలు కొడితేనో లేకపోతే ఇంకొకటి చేస్తే వాళ్ళు మహా అంటే ప్రార్థన చేసుకు సలహాలు సూచనలు అయినా వాస్తవాలు ఉన్నాయి.
బుక్లో రాసింది అది. ఆయన హిందువుడే కదా. క్రైస్తవులంటే యేసు ప్రభు అంటే అంత ఆయన గౌరవం.
సో భారతదేశంలో ప్రజాస్వామ్యం ఒక పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం ఇది. మరి ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతోంది. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో మనం స్వాతంత్రంగా స్వతంత్రంగా జీవించేదానికి అవకాశం లేని విధంగా ఒక ఆటవికంగా ఇంకా ప్రవర్తించడం అనేది నిజంగా కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది సగటు మానవునిగా.
సో తప్పకుండా ఇప్పుడు దళితుల పైన కానీ, ఇంకొకరు కానీ, ముస్లింలు కానీ, ఇంకొకరు కానీ, క్రిస్టియన్స్ కానీ, సో వీళ్ళు వీళ్ళను మరీ తక్కువగా మనం చూసి వాళ్ళకు ఇబ్బంది జరిగే విధంగా మనం ప్రవర్తించకూడదు. ఈ దేశంలో చాలా మతాలు ఉన్నాయి, చాలా కులాలు ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి. సో అందరూ కలిసికట్టుగా కలిసిమెలిసి జీవనం సాగించిన పరిస్థితి గతంలో అంతా కూడా ఉన్న పరిస్థితి. అటువంటిది ఈ ఐదారేండ్ల నుంచి మరీ పేట్రేగిపోయే విధంగా ప్రవర్తించే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి. నిజంగా ఒక సగటు మనిషిగా నేను నిజంగా బాధపడుతున్నా. ఎందుకంటే స్వాతంత్రం తీసుకొచ్చింది ఇంతమంది చనిపోయి, సమరయోధులందరూ, స్వాతంత్ర సమరయోధులందరూ చనిపోయి స్వాతంత్రం తీసుకొచ్చింది ఎందుకా అని చెప్పేసేసి బాధపడే కార్యక్రమం జరుగుతోంది. నాతో పాటు చాలామంది కూడా బాధపడే కార్యక్రమం జరుగుతోంది. సో దీన్ని నిలువరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కొంతమంది మిత్రులు నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు తప్పకుండా ఇది తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అది ఏ ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఎవరైతే బీదవారుగా ఉండి ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి ఉన్న వాళ్ళు వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని బయటికి చెప్పుకునే పరిస్థితి ఉండదు, ఎదుర్కొనే పరిస్థితి ఉండదు. నిజంగా ఎవరు లేరే అని చెప్పేసేసి అందరూ బాధపడుతున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో అందరూ ఈ లైక్ మైండెడ్ ఫెలోస్ అందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇటువంటి భవిష్యత్తులో జరక్కోకుండా, ఎందుకంటే చర్చిల పైన అయితేనేమి, ముస్లింల పైన అయితేనేమి, ఇంకొకరి పైన అయితేనేమి, హిందువుల పైన అయితేనేమి జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇది ఆగాలి అంటే ఒక పీస్ కమిటీ లాంటిది గతంలో ఉండేది. సో అదే రకంగా ఇప్పుడు పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇంకొంచెం కాషియస్గా మనం వ్యవహరించి ఇటువంటి జరక్కోకుండా సంఘటనలు, దురదృష్టకర సంఘటనలు జరక్కోకుండా చూసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దానికోసమే ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని బూసపాటి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో మిగతా లైక్ మైండెడ్ ఉన్న అందరూ కూడా పాల్గొన్న పరిస్థితి ఇక్కడ ఉంది. సో తప్పకుండా వారికి అవకాశం ఉన్న మేరకు మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కావచ్చు, ఒక మనిషిగా కూడా నేను కావచ్చు, సో తప్పకుండా సపోర్ట్ ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పేసి తప్పకుండా తెలియజేసుకుంటున్నాను అన్నమాట. సో అందరూ కూడా స్వాతంత్రం వచ్చింది, మనం అందరం కూడా బతికే దానికి అవకాశం ఉంది. సో ఎవరి ఇష్టం వచ్చినట్టు ఎవరి ఇష్టమైన దేవుణ్ణి ప్రార్థన చేసుకునే కార్యక్రమం చేయవచ్చు, ఎవరికి ఇష్టమైన మతంలో ఉండవచ్చు, ఎవరి ఇష్టమైన కులంలో ఉండవచ్చు. సో దాన్ని మనం ఇంకో రకంగా మనం చిత్రించే కార్యక్రమం చేసి వాళ్ళని ఇబ్బంది చేసే కార్యక్రమం అయితే కూడా చేయకూడదు, అటువంటి జరగకూడదు అని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను అన్నమాట. సో ఇటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి అందరికీ కిషోర్ కుమార్ కావచ్చు, తర్వాత మా వెంకటేశ్వర్లు గారు కావచ్చు, మిగతా సునీల్ పులి సునీల్ కావచ్చు, సో మిగతా నారాయణ రెడ్డి కావచ్చు, ఇంకా మిగతా వినోద్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా తప్పకుండా వారికి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. సో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు ఎండగా అండగా ఉండే కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.